సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న సమస్యలపై పోరాడుతూ యూనియన్ సభ్యులకు తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అండగా ఉంటుందని రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన గజ్వేల్ డివిజన్ ప్రాంతీయ సర్వసభ్య సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఉద్యోగులకు గత కొన్నేళ్ల నుండి రావాల్సిన ఈపీఎఫ్, జీపీఎఫ్ పెండింగ్లో ఉన్నాయని, గత ప్రభుత్వ పాలనలో ఉద్యోగుల సమస్యలపై ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల సమస్యలపై తమ యూనియన్ పోరాటం చేస్తుందని, అర్హులైన వారికి ఉద్యోగ భద్రత కల్పించి ప్రమోషన్లు కల్పించాలన్నారు. అనంతరం గజ్వేల్ డివిజన్ అధ్యక్షునిగా నరేందర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు సుధీర్, ప్రధాన కార్యదర్శి సాయిబాబా, రాష్ట్ర ప్రచార కార్యదర్శి వీరప్రసాద్ పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశం సందర్భంగా ఈ గజ్వేల్కు రావడం జరిగింది. ఇక్కడ ఉన్న కార్మికులు రాష్ట్ర నాయకత్వం ముందు వారి యొక్క సమస్యలను ముందుంచారు. అవన్నీ కూడా వాటిని మేమైతే అతి త్వరలో సీఎండి గారికి కానీ ప్రభుత్వానికి కలిసి వాటి మీద కూడా అవన్నీ కూడా మరి సమస్య పరిష్కారం దిశగా నడుస్తాం. ముందుంది ఏంటంటే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అనేది ప్రభుత్వంలో ఏదైతే రెండు వేల నాలుగు వరకు ఆడ ఉన్నది, కానీ నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి వెళ్ళి మరి టూ థౌజండ్ ఫోర్ వరకు కూడా ఆ డిమాండ్ అనేది చాలా కాలంగా పెండింగ్ ఉంది. మరి చాలామంది దాదాపు ఐదు వేల మంది ఉద్యోగులు దానికి మరి ఏదైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్కు మరి అనర్హులు ఉన్నారు కాబట్టి వారందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. వారందరూ కూడా త్వరలో మరి ఏదైతే మేనేజ్మెంట్ తోటి గవర్నమెంట్తో మాట్లాడి దాన్ని కూడా సమస్యను సాల్వ్ చేపించి వారందరూ కూడా వారి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని కూడా మేము కల్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీడియా ద్వారా కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్టే ముఖ్యమంత్రి గారికి మేము ఎక్కడ కూడా అనవసరమైన ఎల్సీలు కానీ ఏది కానీ ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం కూడా ఎటువంటి కార్యకలాపాలు కూడా మేము సహించం. మా సభ్యులు కూడా అటువంటి దాన్ని కూడా ఎటువంటి కూడా ప్రజలను ఇబ్బంది పెట్టరు. మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే మేము మరి సపోర్ట్ చేసి చేసామో ఈ ప్రభుత్వానికి కూడా అంతకంటే రెట్టింపు మే యొక్క మేము సపోర్ట్ అనేది చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సిద్దిపేట సర్కిల్ ప్రాంతీయ సర్వసభ సమావేశానికి గజ్వేల్కు రావడం జరిగింది. కార్మిక సమస్యలు మరియు పరిష్కారం కొరకు మరి వారు ఊరిక ఇక్కడ ఎన్నికలు తర్వాత వారి సమస్యలు ఇంకా ఇక్కడ వినడానికి రాష్ట్ర కార్యవర్గం, డిస్కం కార్యవర్గం ఇక్కడికి వచ్చి మళ్ళీ వారి యొక్క సమస్యలు కూడా వినడం జరిగింది. మేము వాస్తవంగా మరి ప్రమోషన్స్ కూడా లాంగ్ పెండింగ్ దాదాపు మూడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. తర్వాత డిఎల్ రెండు డిఎల్ ఒక పెండింగ్ పెండింగ్ ఉండడం, మళ్ళీ అలాగే ప్రమోషన్స్ ఇంకా లాంగ్ పెండింగ్తో మరి కింది స్థాయిలో ప్రమోషన్ ఛానల్ లేకపోవడం, తర్వాత రకరకాల పెండింగ్ సమస్యలు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కానీ, తర్వాత రకరకాల ఆర్టిజన్ సమస్యలు, కన్వర్షన్స్, ప్రమోషన్స్ వాళ్ళ ఇంకా పెండింగ్ ఉండడం. ఈ సమస్యల మీద నిన్న ట్రాన్స్కో సీఎండి రిజ్వీ గారికి నోటీస్ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు పిఎన్సి మీటింగ్ కండక్ట్ చేసి మా సమస్యల పరిష్కారం కొరకు ప్రయత్నం చేయాలి. అలాగే జెన్కో ట్రాన్స్కోలో ఉన్న ఏదైతే కంపల్షన్ అపాయింట్మెంట్ పెండింగ్ ఉన్నవో ఆ పెండింగ్లను అన్నీ మరి అతి త్వరలో పరిష్కరించి వారి యొక్క అందరికీ ఆ కుటుంబాలను సంతోషపరంగా రకంగా కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం అని చెప్పి చెప్పడం జరిగింది.